Hello friends, welcome to RR foods. ఈరోజు మన వీడియోలో మట్టి పాత్రల గురించి తెలుసుకుందామండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన తాత ముత్తాతలు వాడే ఏవైతే మట్టి పాత్రలు ఉన్నాయో అవి వాళ్ళ యొక్క హెల్త్ సీక్రెట్స్ అనే చెప్పొచ్చండి. 30 సంవత్సరాల నుంచి అయితే ఇవి మనం వాడటం మర్చిపోయాం. వీటి గురించి అయితే మనం పూర్తిగా తెలుసుకుందాం. మట్టి కుండలో వంట చేసుకుని తింటే ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసుకుందామండి. తాత అమ్మమ్మ వారు మట్టి పాత్రల్లో వంట వండుకునేవారు. మన పూర్వీకులు చాలామంది అప్పట్లో ఇలానే వండుకునేవారండి. అయితే తర్వాత రాను రాను మట్టి పాత్రల్లో వంట వండటం తగ్గిపోయింది. ఇప్పుడు చాలా అరుదుగా చాలా తక్కువ మంది మాత్రమే వంట చేసుకుని తింటున్నారు. ఈ రోజుల్లో స్టీలు లేదా అల్యూమినియం పాత్రల్లో వంట చేసుకుంటున్నాం. వాటి వల్ల మనకు పెద్దగా పోషకాలు రావు. అలాగే కొన్ని రకాల వంట పాత్రల వల్ల మన కుటుంబానికి క్యాన్సర్ని ఆహ్వానించినట్టే. సాధారణంగా మట్టిలో మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్, ఇనుము, సల్ఫర్ లాంటి ఖనిజాలు ఎన్నో ఉన్నాయండి. ఇవన్నీ తినే ఆహారంలో చాలా తక్కువగా ఉంటాయి. కానీ మన శరీరానికి ఇవి చాలా అవసరం. అందువల్ల మట్టి పాత్రల్లో వండితే ఇవి మనకు లభిస్తాయి. అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉండటమే కాకుండా వంట ప్రక్రియను సులభం చేస్తుంది. చివరకు పోషకమైన వంటకం అందిస్తుంది. మామూలు పాత్రల కన్నా ఈ మట్టి పాత్రలో వండడం వల్ల ఫుడ్లో ఉండే మాయిశ్చరైజర్ కంటెంట్ వల్ల ఇది జ్యూసీగా, సాఫ్ట్గా, ఫ్రెష్నెస్ని ఇస్తుంది. మనం వేసే స్పైసెస్ ఫుడ్ అనేది అబ్జర్వ్ చేసుకుని ఎక్స్ట్రా ఫ్లేవర్ని ఇస్తుంది. అల్యూమినియం నాన్ స్టిక్ పాత్రల్లో ఉండే ఫుడ్లో ఉన్న పోషకాలు 13 వస్తే మట్టి పాత్రల్లో వండిన ఫుడ్లో 100% పోషకాలు వచ్చేస్తాయి. మట్టి పాత్రల్లో వేడిగా ఉన్న ఫుడ్ అయితే ఎక్కువసేపు వేడిగా ఉంటుంది. చల్లని పదార్థాలు వేస్తే చల్లగా ఉంటుంది. ఫుడ్ అంతా కూడా ఈవెన్గా కుక్ అవ్వడానికి సహాయపడుతుంది. అల్యూమినియం పాత్రలకు మట్టి పాత్రలకు కుకింగ్ డిఫరెన్స్ 10 నిమిషాలు మట్టి పాత్రల్లో లేట్ అవుతుంది. దానికోసం చూస్తే వచ్చే పోషకాలన్నీ మనం కోల్పోతాం. మట్టి అనేది ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ సబ్స్టెన్స్, ఒక న్యాచురల్ ప్రొడక్ట్ అండి. ఇందులో ఏ విధమైన కెమికల్స్ ఉండవు. మట్టి పాత్ర ఆల్కలైన్ ప్రాపర్టీ, ఇది ఫుడ్లో ఉన్న పీహెచ్ని బ్యాలెన్స్ చేస్తుంది. చాలామంది ఈ మట్టి పాత్రలు వాడడానికి భయపడతారండి, ఎందుకంటే ఇవి ఈజీగా ఇరిగిపోతాయని. విరిగిపోవడానికి 4 కారణాలు ఉన్నాయండి. ఈ 4 కారణాలు ఏమిటంటే, ఒకటి, సీజనింగ్ చేయకపోవడం. సీజనింగ్ అనేది ఎలా చేయాలంటే, మట్టి పాత్రను సీజనింగ్ చేసుకోవడానికి మట్టి పాత్రను మునిగేలా నీళ్లు వేసి 3 రోజులు అలా వదిలేయాలి. ప్రతిరోజు నీళ్లు మార్చుకుంటూ ఉండాలి. ఆ తరువాత బయటకు తీసి మెత్తటి స్పాంజ్ లేదా మెత్తటి స్క్రబ్తో స్మూత్గా బాగా వాష్ చేసుకుని ఎండలో ఆరబెట్టాలి. ఆరిన తరువాత ఈ పాత్రకి ఆయిల్ అప్లై చేసి మళ్ళీ ఒక 5 అవర్స్ ఎండలో ఆరబెట్టాలి. 5 అవర్స్ తర్వాత ఈ ఆయిల్ని పూర్తిగా పాత్ర అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. ఇప్పుడు ఈ పాత్రలో నీళ్లు వేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో బాగా హీట్ అయ్యేంత వరకు ఉంచి స్టవ్ను కట్టేయాలి.
నీళ్లు అంతా బాగా చల్లారేంత వరకు ఉంచి బయటకు వంపేయాలి. ఇప్పుడు ఈ పాత్రని మళ్ళీ ఒకసారి బాగా వాష్ చేసుకుని మనం కుకింగ్కి అయితే వాడేసుకోవచ్చండి. రెండవ కారణం హైలో పెట్టి కుకింగ్ చేయడం. ఎప్పుడూ ఫ్లేమ్ని మీడియం కానీ లోలో కానీ పెట్టి ఉంచాలి. ముందుగానే మనం ఆయిల్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. అలాగే మూడవ కారణం కుకింగ్ అయిన వెంటనే చల్లని మార్బుల్ మీద పెట్టకూడదు. ఒక క్లాత్ మీద కానీ రింగ్ మీద కానీ పెట్టుకోవాలి. నాలుగవ కారణం ఏమిటంటే మంచి మట్టితో చేసిన పాత్రలను తీసుకోకపోవడం. నేనైతే ఈ మట్టి పాత్రలను 3 మంత్స్గా యూజ్ చేస్తున్నానండి. ఇవి నాకు చాలా బాగా నచ్చాయండి. ఈ మూడింటిని నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఒకటి పెద్ద సైజు, ఒకటి మీడియం సైజు, దీని బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఒకటి స్మాల్ సైజు. ఇది ఫ్రైలు చేసుకోవడానికి చాలా ముద్దుగా ఉందండి. ఇవైతే నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. నాకైతే దీని ప్రైస్ 1099 పడిందండి. మీకు ఈ మూడింటిది ఒకటే సెట్ అండి. మీకు ఈ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, చెక్ చేయండి. తప్పని పరిస్థితుల్లో తప్పకపోయినా సాధ్యమైనంత వరకు ఆరోగ్యాన్నిచ్చే మట్టి పాత్రల్లోనే వండుకోవడానికి అందరూ ట్రై చేద్దామండి. ఈ వీడియో అయితే అందరికీ హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. తప్పకుండా ఈ మంచి ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేయండి. ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.